ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. మూడమి మౌఢ్యమి అంటే ఏంటి? మూడమి రోజులలో శుభకార్యాలు చేయకూడదా? హిందూ సాంప్రదాయాల్లో గ్రహాలు వాటి గమనాలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. గ్రహాల స్థితి సరిగ్గా లేకపోతే శుభకార్యాలు కూడా చేయరు. అలాంటి కాలాన్నే మూఢం లేదా మౌఢ్యం అని అంటారు. ఈ మూఢాలు రెండు రకాలు. ఒకటి గురుమూఢం, రెండోది శుక్రమూఢం. మరి ఇది ఎందుకు వస్తుంది? మూఢాలతో సమస్య ఏంటి? ఈ రోజుల్లో శుభకార్యాలు చేయొద్దని ఎందుకంటారు? ఈ రోజుల్లో ఏ ఏ కార్యాలు చేయకూడదు? ఏం చేయొచ్చు? శుభకార్యాలు చేస్తే ఏమవుతుంది? మొదలైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నవగ్రహాలు సూర్యుడు చుట్టూ తిరుగుతాయి. వీటిలో భూమి కూడా ఒక గ్రహమే. భూమి, సూర్యుడు ఏదైనా ఒక గ్రహానికి ఒకే వరుసలో ఉన్నప్పుడు ఆ గ్రహం భూమి మీద ఉన్నవారికి కనపడదు. దీన్నే మూఢం అని అంటారు. గ్రహాలకు రాజు సూర్యుడు. అంటే సూర్యుడికి అత్యంత సమీపంలోకి ఏ గ్రహమైనా వస్తే ఆ గ్రహం తన శక్తిని కోల్పోతుంది. అలా గురుగ్రహం సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురు మౌఢ్యం, శుక్రుడు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు శుక్రమౌఢ్యం వస్తుంటాయి. ఆ సమయంలో ఆ గ్రహాలు శుభకార్యాలకు దూరంగా ఉండమని పండితులు చెబుతుంటారు. రెండు వేల ఇరవై నాలుగులో పెళ్లి ముహూర్తాలు ఫిబ్రవరి పదకొండు నుంచి ఏప్రిల్ ఇరవై వరకు ఉన్నాయి. తిరిగి ఆగస్ట్ ఎనిమిది నుంచి సెప్టెంబర్ ఆరు వరకు ఉన్నాయి. ఈ మధ్యలో అంటే ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి ఆగస్ట్ ఎనిమిది వరకు దాదాపు మూడు నెలలు మూఢం. శుక్రమూఢమి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి జూలై పదకొండు వరకు ఉంటుంది. గురుమూఢమి రెండు వేల ఇరవై నాలుగు మే ఏడు నుంచి జూన్ వరకు ఉంటుంది. కొన్ని పంచాంగాల్లో డేట్స్ ఓ రెండు రోజులు అటు ఇటు ఉంటాయి. మూడంలో ఏం చేయకూడదు? శుభగ్రహాలు బలహీనంగా ఉంటాయి కాబట్టి మూడాల్లో వివాహాది శుభకార్యాలు జరపకూడదు. లగ్న పత్రిక రాసుకోకూడదు మరియు వివాహానికి సంబంధించిన మాటలు కూడా మాట్లాడుకోరాదు. పుట్టు వెంట్రుకలు తీయించరాదు. గృహ శంకుస్థాపనలు చేయరాదు. ఇల్లు మారకూడదు. పెళ్లి చూపులు, ఉపనయనం, గృహారంభం, గృహప్రవేశం, యజ్ఞాలు చేయడం, మంత్రానుష్ఠానం, విగ్రహ ప్రతిష్టలు, వ్రతాలు, నూతన వధువు ప్రవేశం, నూతన వాహనము కొనుట, బావులు, బోరింగులు, చెరువులు తవ్వడం, పుట్టు వెంట్రుకలకు వేద విద్య ఆరంభం, చెవులు కుట్టించుట, నూతన వ్యాపార ఆరంభాలు మొదలగునవి చెయ్యరాదు. పంచాంగకర్తలు కూడా ఈ సమయంలో ముహూర్తాలు రాయరు. లగ్న పత్రికలు అసలే రాయరు. మరి కొందరైతే పెళ్లిళ్ళ ప్రస్తావన తీసుకురావడానికి కూడా భయపడుతుంటారు. మూడంలో ఏమేమి చేసుకోవచ్చు? అన్నప్రాసన చేసుకోవచ్చు, ప్రయాణాలు చేయవచ్చు, ఇంటి రిపేర్లు చేసుకోవచ్చు, భూములు కొనడం, అమ్మడం, అగ్రిమెంటు చేసుకోవడం చేయొచ్చు, నూతన ఉద్యోగాల్లో చేరొచ్చు, విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళొచ్చు, నూతన వాహనాలు కొనుగోలు చేయడం, నూతన వస్త్రాలు కొనుక్కోవడం వంటివి చేయొచ్చని చెబుతున్నారు. జాతకం రాయించుకోవడం, నవగ్రహ శాంతులు, జప హోమాది శాంతులు, సీమంతం, నామకరణం, అన్నప్రాసన కార్యక్రమాలు గురుమౌఢ్యమి వచ్చిన శుక్రమౌఢ్యమి వచ్చినా చేయవచ్చును. గర్భిణీ స్త్రీలు, బాలింతలు తప్పనిసరి పరిస్థితిలో మూడాలలో ప్రయాణం చేయాల్సి వస్తే శుభతిథులలో అశ్విని, రేవతి నక్షత్రాలలో భర్తతో కలిసి ప్రయాణం చేస్తే శుక్రదోషం వరించదని శాస్త్రం సూచిస్తుంది. మూడాల కాలంలో శుభకార్యాలు చేస్తే ఏమవుతుంది? మహర్షులు, జ్యోతిష్య పండితులు, అనుభవస్తులు చెప్పిన దాని ప్రకారం మూడం సమయంలో ఏదైనా శుభకార్యం చేసినా అశుభం వినాల్సి రావచ్చు, కష్టం కలగవచ్చు, నష్టం వాటిల్లవచ్చు. అయితే చెప్పాలంటే ఎలాంటి పట్టింపులు లేనివారు నిరభ్యంతరంగా ఏ పనైనా చేసుకోవచ్చు. దీన్ని ఎంతవరకు పరిగణలోకి తీసుకోవాలి అన్నది పూర్తిగా మీ వ్యక్తిగతం. శుభగ్రహమైన శుక్రునకు మౌఢ్యమి వచ్చినప్పుడు సమస్త శుభకార్యాలు నిషిద్ధము. ఈ మూడమి సమయంలో నూతన కార్యక్రమాలు చేయకూడదు. మూడమి అంటే చీకటి అని అర్థం. మూడమి అనేది అన్ని గ్రహాలకు ఉన్నప్పటికీ గురు శుక్రమౌఢ్యమి మాత్రం మానవులపై ప్రభావం చూపుతుంది. శుక్రమౌఢ్యమి కాలములో ప్రకృతి సంపద క్షీణిస్తుంది. సముద్రం ఆటుపోటులలో మార్పులు వస్తాయి. శుక్రగ్రహ పాలిత ద్వీపాలకు, ప్రదేశాలకు భూకంప ప్రమాదాలు పొంచి ఉంటాయి. శుక్రుడు సంసార జీవితానికి, శృంగార జీవితానికి కారకుడు. జాతకములో శుక్రుడు బలహీనముగా ఉంటే సంసార జీవితం సజావుగా సాగదు. ఇలాంటి వారు ఇంద్రాణి దేవి స్తోత్రం పారాయణం చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.